Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. దానితో పాటు మన తెలంగాణలో ఉన్న మహిళల కోసం అయితే మహాలక్ష్మి పథకం అయితే ఉంది కదా. సో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని అయితే మీరైతే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో జరిగితే మాత్రం హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత సంబంధించిన డబ్బులు అయితే వచ్చేసి ఇంకా బాగానే ఉండేదండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది రాలేదని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అందజేస్తే ఇంకా ఆసరా పెన్షన్దారులకు అయితే చేయూత పథకం సంబంధించిన డబ్బులు అందజేస్తేనే బాగుంటుందని ఇప్పటికే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. సో అదే విధంగా చేయడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. ఫర్దర్గా మీకు ఆసరా చేయూత సంబంధించిన పథకం సంబంధించిన ఏమైనా జిరాక్స్ కావాలంటే ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏ అప్డేట్ కావాలన్నా సరే మన ఛానల్ మీకు అందిస్తూ ఉంటాను, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.